తెలుగు రాష్ట్రాల్లో భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఎండలు మండిపోతున్నాయి. మనం ఇక్కడ విశాఖపట్నం బీచ్లో ఉన్నాం. మనం దాదాపుగా విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, దాదాపుగా సాయంత్రం అయ్యేసరికి మేఘావృతం అయ్యి కొంత కొంత ఎండ మాత్రమే ఉండే పరిస్థితి ఉంది. ఇప్పుడు సమయం నాలుగున్నర దాటుతోంది. ఈ సమయంలో కూడా కొంత మేఘాలు అటు నుంచి వస్తున్నాయి. ఇటు పక్క చూస్తున్నాం మనం. విశాఖపట్నంతో పాటు శ్రీకాకుళం జిల్లా, అలాగే విశాఖ విజయనగరం జిల్లా కావచ్చు, ఇటుపక్క ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా ఇదే రకమైన వాతావరణం ఉంటుంది. కాకపోతే మిగతా డెల్టా కాకుండా మిగతా ప్రాంతాల్లో మాత్రం, అంటే సముద్ర తీర ప్రాంతాల్లో కాకుండా మిగతా ప్రాంతాల్లో మాత్రం ఎండలు విపరీతంగా మండుతున్నాయి. ఇక మరో ఒక పక్క చూసుకుంటే కనుక విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వాతావరణ కేంద్రం చెప్పిన దాని ప్రకారం చూస్తే మరో ఐదు రోజుల పాటు ఎండలు మరింత విపరీతంగా ఉండే అవకాశం కొంత కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తోంది. మిగతా ప్రాంతాల్లో అదేవిధంగా ఎండలు కూడా తీవ్రంగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నలభై రెండు డిగ్రీల చొప్పున దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు సగటున నమోదవుతున్నాయి. ఈ ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపుగా ఎల్లుండు అంటే మే ఒకటో తారీఖు తర్వాత ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉందని, అలాగే ఆ తర్వాత కొంత వాతావరణ పరిస్థితులు సహకరించి దాదాపుగా ఋతుపవనాలు కూడా సమీపించి దాదాపుగా వా మొత్తం వాతావరణ పరిస్థితి చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. ఏదైనప్పటికీ మొత్తం మూడు రోజుల పాటు ఇవాళ నుంచి దాదాపుగా నాలుగు రోజుల పాటు ఇదే వాతావరణం ఉంటుందని చెప్తున్నారు. విభిన్న వాతావరణ పరిస్థితులు, కొన్ని చోట్ల వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల ఎండలు, ఇలా చాలా ప్రాంతాల్లో కట్టుదిట్టం అంటే కొంత కొంతవరకు చూస్తే కనుక చాలా ప్రాంతాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. విశాఖపట్నం బీచ్లో చాలామంది కోలాహలంగా సాయంత్రం వచ్చేసరికి కాస్త చల్లనైన వాతావరణం ఉండడంతో చాలామంది ఇక్కడ పర్యాటకులు అందరూ వస్తున్నారు. వాళ్ళందరూ మనం చూడొచ్చు. వీళ్ళందరూ కూడా హాయిగా ఇక్కడ కెరటాల్లో కేరింతలు కొడుతున్నారు. అయితే ఈ వాతావరణం దాదాపుగా అంటే సాయంత్రం అయ్యేసరికి విశాఖపట్నంలో ఇలాగే ఉంటుంది. కానీ మిగతా ప్రాంతాల్లో ఈ ప్రాంతం నుంచి పోల్చి చూసుకుంటే మిగతా ప్రాంతాల్లో మాత్రం రాయలసీమ కావచ్చు, అటు తెలంగాణ రాష్ట్రాల్లోని తెలంగాణ కావచ్చు, ఈ ఈ రాష్ట్రాల్లో మాత్రం ఎండలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఇవి కాకుండా అంటే ఉదయం అంతా కూడా బాగా ఎండ ఉండి మధ్యాహ్నం అంతా కూడా కాస్త కాస్త వేడి ఎక్కువగా ఉండి ఆ తర్వాత సాయంత్రం అయ్యేసరికి క్యుములో నింబస్ మేఘాలతో వాతావరణం అంతా ఒక్కసారిగా చల్లబడుతుంది. పిడుగులు అలాగే ఉరుములతో కూడిన వర్షాలు బాగా పడతాయని చెప్తున్నారు. ఏదైనప్పటికీ రెండు రోజుల పాటు అంటే ఈ రెండు రోజుల పాటు వర్షాలు బాగా కురుస్తాయని చెప్తున్నారు. ఆ తర్వాత ఎండలు మరింత మండుతాయని చెప్తున్నారు. ఇది ప్రస్తుతం వాతావరణ శాఖ అంచనా వేస్తున్న దాని ప్రకారం చూస్తుంటే కనుక రానున్న మూడు రోజుల పాటు వాతావరణం ఎలాగే ఉండేలా కనిపిస్తుంది. కొన్ని చోట్ల అంటే వడగాళ్ళు, అంటే తెలంగాణ రాష్ట్రంతో పాటు రాయలసీమలో కూడా వడగాళ్ళు ఉంటాయి. ఆయా ప్రాంతాల్లో ఉండే ఆ మూడు రోజుల పరిస్థితుల్ని ప్రస్తుతం వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. అయితే ఋతుపవనాలు సమీపిస్తున్న కొద్దీ అంటే జూన్ వరకు కూడా ఇదే వాతావరణం కొనసాగుతుందని చెప్తున్నారు. నలభై మూడు నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు వాతావరణం మరింత ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచిస్తోంది.
తెలుగు రాష్ట్రాల్లో భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఎండలు మండిపోతున్నాయి. మనం ఇక్కడ విశాఖపట్నం బీచ్లో ఉన్నాం. మనం దాదాపుగా విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, దాదాపుగా సాయంత్రం అయ్యేసరికి మేఘావృతం అయ్యి కొంత కొంత ఎండ మాత్రమే ఉండే పరిస్థితి ఉంది. ఇప్పుడు సమయం నాలుగున్నర దాటుతోంది. ఈ సమయంలో కూడా కొంత మేఘాలు అటు నుంచి వస్తున్నాయి. ఇటు పక్క చూస్తున్నాం మనం. విశాఖపట్నంతో పాటు శ్రీకాకుళం జిల్లా, అలాగే విశాఖ విజయనగరం జిల్లా కావచ్చు, ఇటుపక్క ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా ఇదే రకమైన వాతావరణం ఉంటుంది. కాకపోతే మిగతా డెల్టా కాకుండా మిగతా ప్రాంతాల్లో మాత్రం, అంటే సముద్ర తీర ప్రాంతాల్లో కాకుండా మిగతా ప్రాంతాల్లో మాత్రం ఎండలు విపరీతంగా మండుతున్నాయి. ఇక మరో ఒక పక్క చూసుకుంటే కనుక విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వాతావరణ కేంద్రం చెప్పిన దాని ప్రకారం చూస్తే మరో ఐదు రోజుల పాటు ఎండలు మరింత విపరీతంగా ఉండే అవకాశం కొంత కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తోంది. మిగతా ప్రాంతాల్లో అదేవిధంగా ఎండలు కూడా తీవ్రంగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నలభై రెండు డిగ్రీల చొప్పున దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు సగటున నమోదవుతున్నాయి. ఈ ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపుగా ఎల్లుండు అంటే మే ఒకటో తారీఖు తర్వాత ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉందని, అలాగే ఆ తర్వాత కొంత వాతావరణ పరిస్థితులు సహకరించి దాదాపుగా ఋతుపవనాలు కూడా సమీపించి దాదాపుగా వా మొత్తం వాతావరణ పరిస్థితి చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మొత్తం మూడు రోజుల పాటు ఇవాళ నుంచి దాదాపుగా నాలుగు రోజుల పాటు ఇదే వాతావరణం ఉంటుందని చెప్తున్నారు. విభిన్న వాతావరణ పరిస్థితులు, కొన్ని చోట్ల వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల ఎండలు, ఇలా చాలా ప్రాంతాల్లో కట్టుదిట్ట అంటే కొంత కొంతవరకు చూస్తే కనుక చాలా ప్రాంతాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. విశాఖపట్నం బీచ్లో చాలామంది కోలాహలంగా సాయంత్రం వచ్చేసరికి.